Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డుతో కలిపి మామిడికాయ వేసి వండుతున్నానండి. ఈ రెసిపీ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే సీజనల్ ఫ్రూట్ కదండి మామిడికాయ. ఈ మామిడికాయతో ఈ కోడిగుడ్డు కలిపి వండుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఎప్పుడు నార్మల్గా వండుకునే వాళ్ళమే, కాకపోతే ఈ కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, నేను దీనికోసం ఆల్రెడీ ముందుగా ఒక బాండీ పెట్టాను. బాండీ పెట్టి ఆయిల్ వేసి కొంచెం పసుపు అయితే వేస్తున్నానండి. పసుపు వేసిన తర్వాత నేనైతే సిక్స్ ఎగ్స్ని ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ ఎగ్స్ని ఇందులో వేసి ఫ్రై చేస్తున్నాను. ఈవెన్గా అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఇవి తీసి పక్కకి పెట్టుకోవాలండి. నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ అన్నీ పక్కన తీసిన తర్వాత ఒక పది నుంచి పదిహేను వరకు ఆవాలండి వేసి, అలాగే అదే ఆయిల్లో నేను మూడు పెద్ద సైజు ఉల్లిపాయలండి, మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. అలాగే ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి కూడా వేసాను. చూడండి, ఇదంతా బాగా ఏగుతున్న టైంలో టమాటా అండి, ఒక టమాటా అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను మామిడికాయ వేస్తున్నాను కాబట్టి పెద్ద పులుపు అవసరం లేదు కదండి. ఒక టమాటా అయితే వేసాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను, ఇవి తొందరగా మగ్గడానికి. ఒకసారి సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని ఈవెన్గా అన్నీ ఫ్రై అయ్యేట ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూడండి, అంతా బాగా కుక్ అవుతున్నాయి కదా. ఇప్పుడు నేను ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇందులో వేస్తున్నాను. అలాగే ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే పోయాలండి. నేను ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే పోసాను. వాటర్ పోసిన తర్వాత ఆల్రెడీ మనం ముందు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత బాగా కుక్ అవనివ్వాలండి. చూడండి, కర్రీ అంతా బాగా దగ్గర పడిన తర్వాత నేను నా పులుపుకు తగ్గట్టు మ్యాంగో అయితే వేసానండి. అలాగే నేను టెంక కూడా వేసానండి. చాలామంది టెంక పాడేస్తారు, కానీ కర్రీలో వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి బాగా కుక్ చేసుకోండి. కర్రీ కొంచెం దగ్గర పడుతున్న టైంలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి గార్నిష్ చేసుకోవాలండి. ఇంతేనండి మన రెసిపీ వచ్చి ఈరోజు. కర్రీ కొంచెం బాగా దగ్గర పడితే సరిపోద్దండి. ఇలా ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజు నా లంచ్కి కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. మీరేం వండారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching అండి.